హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సృజన్ ఏం చేస్తున్నావు అంటూ వచ్చిన తనీష్ని చూశాడు అతను. ఇందాకే తిన్నానురా, బోర్ కొడుతుంటే టీవీ చూస్తున్నా. నువ్వేంటి సడన్గా వచ్చావు? ఎప్పుడు ఫోన్ చేసి కానీ రావు. కుమార్ అంకుల్ ఫోన్ చేసి రమ్మని చెప్పాడు, అందుకే వచ్చానంటూ అతని పక్కన కూర్చున్నాడు తనీష్. ఖుషీకి అబార్షన్ అయిందేమో, అందుకే నిన్ను మెచ్చుకోవడానికి రమ్మని ఉంటాడు. నాకు కూడా అదే అనిపిస్తుంది. అదే కానీ జరిగితే వీడితో ఎలాగైనా ఖుషిని ఇక్కడికి రప్పించుకోవాలి, దాంతో ఎంజాయ్ చేయాలి అన్నాడు వంకరగా నవ్వుతూ. ఈ కుమార్ గాడి కూతురు కూడా సూపర్గా ఉంటుంది కదా, నీకెలా తెలుసు? ఒకసారి చూసాలే వాడి ఫోన్లో, కూతురు అంటే పంచప్రాణాలు అనుకుంటా. ఫోన్ స్క్రీన్ పైన వాల్పేపర్గా పెట్టుకున్నాడు. చూడగానే అర్థమైంది ఖుషికి ఏమాత్రం తీసిపోదని. ఎంతైనా బ్రదర్స్ ఇద్దరు లక్కీరా, అందగత్తెలను పెళ్లి చేసుకుని అందాన్ని రోజు అనుభవిస్తున్నారు. దాన్ని కూడా ఒకసారి ట్రై చేయాలిరా అన్నాడు సృజన్ ఒళ్ళు విరుచుకుంటూ. నా ముందు అన్నావు కానీ అంకుల్ ముందు అనుకో, వింటే నిర్దాక్షిణ్యంగా బయటికి గెంటేస్తాడు. వాడి ముందు నేనెందుకంటాలే అంటుండగానే కార్ సౌండ్ వినిపించడంతో వచ్చింది కుమార్ గారే అని అర్థమై ఇద్దరు సైలెంట్ అయ్యారు. ఇంట్లోకి వస్తేనే సోఫాలో కూర్చున్న ఇద్దరిని చూసి కుమార్ గారు నేరుగా వాళ్ళ దగ్గరికి వెళ్లారు. రండి అంకుల్ కూర్చోండి. నేను కూర్చోవడానికి రాలేదు తనీష్, మీ ఇద్దరితో ఒక విషయం మాట్లాడాలని వచ్చాను అన్నారు ఆయన సీరియస్గా. ఏంటంకుల్ అని తనీష్ లేస్తే అతనితో పాటు సృజన్ కూడా లేచి నిలబడ్డాడు. మీ ఇద్దరికి డొంక తిరగకుండా డైరెక్ట్గా చెప్పేస్తున్నా, త్వరగా ఈ ఇంటిని ఖాళీ చేసి నువ్వు మీ అమ్మ వెళ్ళిపోండి సృజన్. ఇకపై మీరెవ్వరు కూడా నాకు కాంటాక్ట్ అవ్వడం కానీ నాతో మాట్లాడడం కానీ చేయకండి. ఏం మాట్లాడుతున్నారు అంకుల్? అసలేమైంది? ఎందుకు ఈ సడన్ డెసిషన్ తీసుకున్నారు? చూడు సృజన్, నేను ఖుషి మీద కోపంతో తన్ని చాలా బాధ పెట్టాను. ఇంకా బాధ పెట్టాలని మీతో చేతులు కూడా కలిపాను. కానీ నాది నాకే బెడిసి కొడుతుందని ఎప్పుడూ అనుకోలేదు. ఖుషి కడుపు పోవాలని పాయిజన్ ఇచ్చాను, కానీ అది బెడిసి కొట్టి నిషి తాగడంతో తనకు అబార్షన్ అయింది అనగానే షాక్ అయ్యారు వీళ్ళు. ఏమంటున్నారు అంకుల్? అవును తనీష్ అని జరిగింది చెప్పి, నా గురించి ఎప్పటి నుండో తెలిసినా కూడా నా కూతురు ఎప్పుడూ ఏమనలేదు, కానీ ఇప్పుడు నన్ను తండ్రి పిలుపుకి దూరం చేసింది. ఆఖరికి సీఈఓగా రిజైన్ చేసింది. తను నన్ను దూరం చేసిన రోజే నేను చనిపోయాను. ఇప్పటికి కూడా నేను మారిపోకపోతే నా అంత మూర్ఖుడు ఉండడు. అందుకే మీతో దూరంగా ఉండాలనుకుంటున్నాను. మీరు కూడా మంచిగా మారి వాళ్ళకి దూరంగా ఉండండి. మీ మంచి కోరే చెప్తున్నాను. ఎందుకంటే నా అల్లుళ్ళు ఇద్దరు సింహాలు. సింహం పంజా నుండి తప్పించుకోవడం ఎంత కష్టమో వాళ్ళ నుండి తప్పించుకోవడం కూడా అంతే కష్టం అని చెప్పాడు ఆయన స్థిరంగా. సృజన్ ఆవేశంగా ముందుకు వెళ్ళబోతుండగా అతను చేయి పట్టుకొని, అంకుల్, నిషి బేబీ పోయిన బాధలో ఉంది కాబట్టి మీతో అలా మాట్లాడింది. కొన్ని రోజులు పోతే తనే నార్మల్ అయి మీతో మాట్లాడుతుంది. దానికే మీరు మమ్మల్ని దూరం పెట్టడమేంటి అన్నాడు తనీష్ కోపాన్ని దాస్తూ. నన్ను మ్యాని మ్యానిపులేట్ చేయాలని చూడకు తనీష్. నా కూతురు కళ్ళల్లో నా మీద ఎప్పుడు చూడని కోపం, అసహ్యం, ద్వేషం చూశాను. ఏ కూతురు కోసం ఇంత చేశానో ఆ కూతురే నన్ను దూరం పెడుతుంటే ఇంకా ఖుషి మీద కోపంతో ఏం చేసి సాధించాలి నేను? మీతో కూడా ఎంత సౌమ్యంగా మాట్లాడుతున్నానంటే మీతో చేతులు కలిపినందుకు నా తప్పు కూడా ఉందని అర్థం. అందుకే మిమ్మల్ని ఏమనకుండా నెమ్మదిగా చెప్పి పంపించాలి అని అనుకున్న చూస్తున్నాను. కాదని నాతో వాదిస్తే అని ఆగి నాతో గెంటేసేలా చేయించకండి చేయకండి అని చెప్పాడు సీరియస్గా. సృజన్ కోపంతో ముందుకు అడిగేస్తే ఏదో అనబోతుండగా, ఓకే అంకుల్, మీరు మీ గురించి మీ అల్లుల గురించి ఇంత డీప్గా చెప్పాక ఇంకా మీ జోలికి అస్సలు రాము, గంటలో వెళ్ళిపోతాం అని ఆయనకి చెప్పి సృజన్ వెళ్ళి నువ్వు బ్యాగ్ సర్దుకో, అలాగే ఆంటీని కూడా బ్యాగ్ సర్దుకోమని చెప్పు అని అన్నాడు అని చెప్పాడు తనిష్. కోపంగా చూశాడు సృజన్. కళ్ళతోనే సైగ చేయడంతో మారు మాట్లాడకుండా రూమ్కి వెళ్ళాడు అతను. కీస్ వాచ్మెన్కి ఇచ్చి వెళ్ళండి, అలాగే ప్రాజెక్ట్ కంప్లీట్ అయ్యాక నువ్వెవరో నేనెవరో తనిష్ అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయారు కుమార్ గారు. కోపంతో పిడికిలు బిగించాడు తనిష్. బ్యాగ్ సర్దుకొని వచ్చిన సృజన్ ఏంట్రా ఇది అన్నాడు కోపంగా. ఆ కుమార్ మారిపోయాడు సృజన్, విన్నావు కదా వాడి మాటలు. అంటే ఇప్పుడు ఆ ఖుషిని వదిలేలా, ఆ అది కూడా ఆ సామ్రాట్కి భయపడి అని నేను అన్నానా? కానీ ఇప్పుడే ఏ స్టెప్ వేయకూడదు, కొన్ని రోజులు సైలెంట్గా ఉండి ఏం ప్లాన్ అనేది చూద్దాం. అప్పుడు ఖుషితో పాటు నిషి కూడా మన వలలో చిక్కాలి. కూతురు బాధను చూసి వీడి గుండె ఆగాలి ఆగిపోవాలన్నాడు కసిగా. అలాగే అని చెప్పి మల్లిక రావడంతో ఇద్దరినీ తీసుకుని తన గెస్ట్ హౌస్కి తీసుకువెళ్ళాడు తనిష్. కుస్తీతో గార్డెన్లోకి వాకింగ్ చేయించి ఇంట్లోకి తీసుకొచ్చిన సామ్రాట్ సోఫాలో కూర్చోబెట్టి నుదుటిన పట్టిన చెమటని కర్చీఫ్తో తుడిచి అమ్మ జ్యూస్ తీసుకురా అని తల్లికి చెప్పాడు. తెస్తున్న నాన్న అంటూ కిచెన్లో నుండి ట్రేతో అక్కడికి వచ్చారు మీనాక్షి గారు. ట్రేలో నుండి గ్లాస్ తీసుకుని కుస్తీకి తాగిస్తుంటే, నువ్వు మరి నన్ను చిన్నపిల్లలా ట్రీట్ చేస్తున్నావు బావా, నేను తాగ తాగగలనులే అంది మూతి ముడిచి. నేనేం నీకు తాగించట్లేదు, నీ బొజ్జలో ఉన్న నా పాపకి తాగిస్తున్నా. పాప కాదు బాబు, కాదు పాపే వదినా అంటూ వచ్చాడు అక్కడికి సుహాస్. నో బాబు అంది భర్తతో పాటు అక్కడికి వచ్చిన నిషిత. లేదు పాపే అన్నారు గట్టిగా అన్నదమ్ములిద్దరూ. నో బాబు అన్నారు అంతకంటే గట్టిగా ఇద్దరు తోడుకోడళ్ళు.